మన సూపర్ మార్కెట్కి వెళితే టమాటాలో కిలో వంద రూపాయలని వాడు అక్కడ టేప్ అంటించినా బిల్లు పెట్టినా సైలెంట్గా వెళ్ళి కొంటాము. ఇదే రోడ్డు మీద ఒక ముసలి దంపతులు కూర్చొని అరవై రూపాయలు కిలో అన్నా నలభై రూపాయలు ఇస్తాము అంటాం. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? మీకు తెలుసో లేదో, నేను ఎప్పుడు సూపర్ మార్కెట్లో కూరగాయలు కొనను. వెళితే రైతు బజారు లేదా చిన్న చిన్న కూరగాయల షాపులు ఉంటాయి. ఆ కూరగాయల షాపులకు వెళ్ళి వాళ్ళు ఏ బిల్లు వేసినా ఏమీ మాట్లాడకుండా వాళ్ళ దగ్గరే నేను కొంటాను. ఎందుకు అంటే ఎయిర్ కండిషన్లో కూర్చొని అమ్మే వాళ్ళకి, మండు టెండలో కూర్చొని అమ్మే వాళ్ళకి చాలా తేడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మామూలుగా పప్పు ఉప్పు కొనాలన్నా కూడా కిరాణా కొట్లో కొనుక్కోండి తప్ప సూపర్ మార్కెట్కి వెళ్ళొద్దనేది నా విన్నతి.